పాప మీ పాపని మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా అని పోలీసు అడుగుతూ ఉంటాడు. పాప మురళీకృష్ణ పాపని మా దగ్గర గట్టిగా ప్రూఫ్స్ ఉన్నాయి, కావాలంటే మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉంటే చూపించండి అని పోలీసులు అడిగేసరికి విక్కీ అయితే లేవు, ఏమీ లేవు అని అంటూ ఉంటాడు. అయితే మీ 5 నిమిషాల్లో పాపని మురళీకృష్ణకి ఇవ్వండి అని గట్టిగా చెప్పేసరికి పద్మావతి వీళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక ఏంటి అలా చూస్తున్నారు, ఇవ్వండి పాపని మురళీకృష్ణ గారికి ఇచ్చి మీరు కామ్గా ఉండండి అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి విక్కీ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక అను అయితే లేదు, నేను ఈ పాపని ఇవ్వను, ఈ పాప నా పాప, నేను ఇవ్వను అనేది అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఎలాగెవ్వరో నేను చూస్తాను, అసలు వేరే వాళ్ళ పాపని మీరు ఎలా ఉంచుకుంటారు అని చెప్పి పోలీసులు అయితే గట్టిగా అడుగుతూ ఉంటారు. ఇక విక్రమాదిత్య అయితే ఏం చేయలేక అలా చూస్తూ అలా ఉండిపోతూ ఉంటాడు. ఇక పద్మావతి అయితే ఈ నీచుడు ఎంతకు తెగించాడు, ఇప్పుడు ఎలాగా ఈ పాపని ఎలా కాపాడాలి అని అయితే పద్మావతి ఆలోచిస్తూ ఉంటుంది, షాక్ అవుతూ ఉంటుంది పోలీసులు అన్న మాటలకి.